NeelafarCafe chai ఎలా చేయాలో నేను చెప్పబోతున్నాను. నీలోఫర్ కేఫ్ ఒక్క chai 300 రూపీస్. అది నేను చెప్పబోతున్నాను చూడండి ఫ్రెండ్స్, స్టెప్ బై స్టెప్, ఓకేనా? ముందుగా మిల్క్ పాలుని మంచిగా మరిగించుకోవాలి. ఇలా నేను ఎలా చేస్తున్నానో మీరు కూడా అలానే చేయండి, స్టెప్ బై స్టెప్ మిస్ అవ్వకుండా చేయండి, లేకుంటే మీకు ఈ టేస్ట్ రాదు. ఓకేనా ఫ్రెండ్స్? లైట్ ఫ్లేమ్లో ఉడికించుకోవాలి, లేకుంటే టేస్ట్ రాదు. ఎక్కువగా పాలని ఉడికియాలి. రెండు రకాల చాయ్ పత్తీలు వేసుకోవాలి. రెండు రకాలు ఉంటాయి చాయ్ పత్తీలు. షాప్లోకి వెళ్తే దొరుకుతాయి రెండు రకాల చాయ్ పత్తీలు కూడా. చూసి తీసుకోవాలి, వాళ్ళే ఇస్తారు క్వాలిటీని బట్టి. ఈ టేస్ట్ రావాలంటే రెండు రకాల చాయ్ పత్తీలు వేసుకోవాలి. పేరు ఏముండదు, కుల్ల చాయ్ పత్తి కానీ రెండు రకాలు ఉంటుంది టేస్ట్ కోసం అని. మంచిగా కలుపుకోవాలి వేసుకుంటూ చాయ్ పత్తి, ఓకేనా? చాయ్ పత్తి పేరు అంటే ఏముండదు, అదే ఉంది నీలోఫర్ కేఫ్ది. దాన్ని మంచిగా మరుగుతుంది చూడు, మరిగించాలి, కలపాలి, మరిగించాలి, కలపాలి. ఎంత కలిపితే అంత టేస్ట్ వస్తుంది chai. అదే స్పెషల్, కలపాలి. కలపడమే దాని స్పెషాలిటీ. chai యొక్క స్పెషాలిటీ ఏంటంటే కలపాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలపాలి. తర్వాత చక్కెర వేసుకోవాలి, తగినంత వేసుకోవాలి. నేను ఎక్కువ పాలు ఉన్నాయి కదా, నేను ఎక్కువ వేసుకుంటా, మీరు తగినంత వేసుకోండి. మరిగించాలి చాయ్ని, చాలా మరిగించాలి. ఎలా మరిగించాలంటే చూస్తున్నారు కదా, ఈ విధంగా మరిగించాలి. ఎంత మరిగిస్తే అంత టేస్ట్ అవుతుంది chai. chai రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పోసుకోవాలి. ఇక నేను hotel ఉన్నాను కాబట్టి ఇలా chai పత్తి తీస్తారు, ఓకేనా? chai రెడీ అయిపోయింది, చూస్తున్నారు కదా. టేస్టీ chai, నీలోఫర్ కేఫ్ chai కన్నా ఇంకా టేస్ట్ ఉంటుంది. అలా చేయించాను. Thanks for watching. Subscribe my channel.